సరిగ్గా ఐదేళ్ల క్రితం మహి వి రాఘవ్ దర్శకత్వంలో యాత్ర అనే సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజకీయ జీవిత కథ ఆధారంగా ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఎటువంటి అంచనా లేకుండా వచ్చిన యాత్ర బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. మలయాళ సూపర్ స్టార్ యాత్ర సినిమాలో వైఎస్ఆర్గా కనిపించి మెప్పించారు. ముఖ్యంగా వైఎస్ఆర్ను అభిమానించే ప్రతి ఒక్కరికి యాత్ర సినిమా గుండెలకు హత్తుకునేలా చేసింది. ఈ సినిమాకు కొనసాగింపుగా యాత్ర టూను అనౌన్స్ చేశాడు దర్శకుడు మహి వి రాఘవ్. మొదటి పార్ట్లో వైఎస్ఆర్ గురించి చూపించగా యాత్ర టూలో ఆయన తనయుడు వైసీపీ అధినేత సీఎం జగన్ గురించి తెర మీద చూపించడానికి రెడీ అయ్యాడు. వైఎస్ఆర్ పాత్రను మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి కనిపించగా జగన్ పాత్రలో తమిళ హీరో జీవా నటించారు. ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చిన యాత్ర టూ పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. సినిమాలో ప్రతి సన్నివేశం ఎమోషనల్గా సాగుతుంది. ముఖ్యంగా ఇచ్చిన మాట కోసం జైలుకు వెళ్లిన సందర్భం, ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి జగన్ చేసిన పాదయాత్ర వంటి సన్నివేశాలు తెర మీద ఆకట్టుకున్నాయి. చంద్రబాబు, సోనియా గాంధీలను తప్పుగా చూపిస్తారని ప్రచారం జరిగినప్పటికీ అలాంటి వాటికి చోటు లేకుండా కేవలం జగన్ ఇమేజ్ను మాత్రమే దర్శకుడు వాడుకున్నట్టు కనిపించింది. జగన్ రాజకీయ జీవితంలో ఎదురైన కఠిన పరిస్థితులు ఎదుర్కొని తాను అనుకున్న లక్ష్యం ఎలా సాధించాడు అనే విషయాలను తెర మీద దర్శకుడు చాలా బలంగా చూపించాడు. యాత్ర టూలో మమ్ముట్టి కనిపించేది కొద్దిసేపు అయినప్పటికీ ఆయన తన పాత్రకు న్యాయం చేశారు. వైఎస్ఆర్ పాత్రలో మమ్ముట్టి హుందాగా నటించారు. ఇక జగన్గా జీవా మెప్పించారు. కొంతవరకు జగన్ హావభావాలను జీవా అనుకరించారనిపిస్తుంది. ఇక యాత్ర మొదటి పార్ట్లో వైఎస్ఆర్ పాత్రను అద్భుతంగా ఆవిష్కరించిన దర్శకుడు మహి వి రాఘవ్ అంతకు మించి అద్భుతంగా జగన్ పాత్రను వెండితెర మీద చూపించాడని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. దర్శకుడిగా మహి వి రాఘవ సక్సెస్ అయ్యాడు. తాను చెప్పాలనుకున్నది వెండితెరపై అద్భుతంగా ఆవిష్కరించాడు. జగన్ ఫ్యాన్స్కి యాత్ర టూ హై ఫీస్ట్ అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. జగన్ అభిమానులకు గూస్ బంప్స్ కలిగించే సన్నివేశాలు యాత్ర టూలో ఉన్నాయి. అభిమానులు ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. మొత్తానికి ఎన్నికల ముందు యాత్ర టూ అధికార వైసీపీకి ఫుల్ మైలేజ్ ఇచ్చేలా కనిపిస్తోంది.